మా ఇంటి దగ్గర అంతా బ్లూ బ్లూ కలర్ ఇది ఉంది. ఇది పంట లొకేషన్ ఇదంతా. మామిడి చెట్టు, కొబ్బరి చెట్టు ఇవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ కొబ్బరి చెట్టు. కొబ్బరికాయలు అయితే తెగ రాలిపోతున్నాయి. చూపిస్తా. మా తల్లిగాడు అయితే పిల్లి వస్తుందని చూస్తుందన్నమాట, కాపలా పెట్టాము. తల్లిగాదా చెట్టు కాడికి వెళ్దాం దా. నడు దా, ఇలా రా, వెళ్దా వెళ్దా. ఇగో చూడండి ఫ్రెండ్స్, కొబ్బరికాయలు అయితే రాలిపోయాయి. చూడండి, మన చెట్టు అయితే కొబ్బరికాయలు రాలిపోయాయి. ఇక కొబ్బరికాయలు అయితే కాయ వచ్చి 15 రూపాయలు ఫ్రెండ్స్. ఇది కాయ అయితే 15 రూపాయలు. వలిస్తే, వలకుండా ఒలిస్తే 15, వలకుండా ఉంటే 12 రూపాయలు కాయ అయితే. ఇది కొంతమంది అడిగారు కానీ మేము ఇమ్మము, ఎందుకంటే మేము కొబ్బరి నూనె ఆడించుకుంటాం న్యాచురల్గా చెట్టుతో అయితే. గ్రీనిష్గా చూడండి, ఇదిగోండి ఈ విధంగా. అంటే కరివేపాకు కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి కరివేపాకు, గులాబీ చెట్టు ఇవన్నీ ఉంటాయి. లెమన్స్, కొబ్బరి చెట్టు. ఇక్కడైతే బట్టలు అయితే ఉతుకుతాము, వాష్ చేసుకునేది. బ్రష్ ఇక్కడ పెట్టేసి అనమాట. ఇవన్నీ ఇలాగా తీసుకుని మా ఇంటి దగ్గర. ఇది నిమ్మ చెట్టు, చిక్ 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 నిమ్మ చెట్టు ఫ్రెండ్స్. ఇదైతే నిమ్మ చెట్టు ఫ్రెండ్స్. ఇంకెలా ఉంటుంది మా లొకేషన్ అయితే. మా ఇంట్లో అయితే ఇది, మా ఇల్లు అయితే ఇది ఫ్రెండ్స్.